నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలో కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక, రైతు సంఘాలు గళమెత్తాయి. ఐఎఫ్టియు మరియు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సత్తెనపల్లి తర్లపాడు రహదారిపై భారీ నిరసన చేపట్టారు. కేంద్రం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, వివాదాస్పద విద్యుత్ సవరణ బిల్లును ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేసి సబ్కా బీమా సబ్కీ రక్షా బిల్లును ఉపసంహరించుకోవాలని కోరుతూ రహదారిపై ధర్నా నిర్వహించారు.
లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను, చట్టాన్ని, వాణిజ్య ఒప్పందాన్ని. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఇవాళ రైతాంగం, ఒకవైపు కార్మికులు పెద్ద ఎత్తున ఇవాళ సమ్మెలో పాల్గొన్నారు. సమ్మె దేశవ్యాప్తంగా విజయవంతం అవుతా ఉంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇప్పటికైనా ఇవాళ ఏదైతే మీరు అమెరికా తోటి ఇవాళ ఒప్పందం, వాణిజ్య ఒప్పందం చేసుకున్నారో అది అసంబద్ధమైనటువంటి ఒప్పందం. ఆ ఒప్పందాన్ని మీరు వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విత్తన బిల్లు చట్టాన్ని వెంటనే రద్దు చేసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉపాధి హామీ కార్మికులను ఉపాధిని దెబ్బతీసేటువంటి ఏదైతే జీరామ్జీ చట్టాన్ని తెచ్చావో దాన్ని వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి వాళ్ళ కార్మికులకు సమ్మె చేసేటువంటి హక్కులు లేకుండా చేసేటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని కూడా వెంటనే ఏదైతే 4 లేబర్ కోడ్లు ఏదైతే తీసుకొచ్చారో దాన్ని కూడా వ్యతిరేకంగా ఇవాళ మొత్తం అన్ని డిమాండ్ల సాధన కోసం ఇవాళ దేశవ్యాప్తంగా రైతాంగం, కూలీలు, కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. ఈ ఆందోళన చూసైనా ఇప్పటికైనా మోడీ సర్కారు కళ్ళు తెరిచి ఇవాళ వెంటనే ఇవాళ మొత్తం ఈ సమ్మె జయప్రదం అవుతున్నటువంటి తీరు చూసైనా కూడా, ఇవాళ నిరసన చూసైనా కూడా వెంటనే ఇవాళ ఈ వాళ్ళ వాణిజ్య ఒప్పందం నుంచి బయట.